అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, మతోన్మాద పాకిస్తాన్ కుక్కలు పహల్గాంలో అమాయకులను బలి తీసుకున్న తర్వాత మనమందరం కూడా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ గారికి మీరెందుకు గమ్ముగుండారు, పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి, అదేవిధంగా ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా అమిత్ షా గారి మీద మనం అందరం కూడా ప్రెషర్ తీసుకుని వచ్చినాం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఆ పహల్గాంలో జరిగిన దాడితో చలించి పాకిస్తాన్ ముష్కరులు చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాల్సిందే. పాకిస్తాన్లో ఉగ్రవాద స్థా స్థావరాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా నాశనం చేయాలని చెప్పి మేమందరం కూడా భీష్మించుకొని కూర్చున్న తర్వాత భారతదేశ ప్రజల అభిష్టం మేరకు నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించినారు. చాలా సంతోషం. చాలా మనమందరం కూడా ప్రజల మాట విన్నందుకు ప్రధాని మోడీ గారికి హృదయపూర్వక సెల్యూట్లు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు కుళ్ళు కుతంత్రాలకు మారు పేరు, పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. యుద్ధం అన్న తర్వాత ఒక దేశం ఇంకొక దేశం మీద దాడి చేసినప్పుడు ఏమైనా జరగచ్చు. పాకిస్తాన్ వాళ్ళు భారతదేశంలో దాడి చేసినప్పుడు ఇక్కడ ఉన్న కొన్ని ప్రార్థనా మందిరాలు, అలాగే జనాలు ఉండే నివాసాలు ఉండే ప్రాంతాల్లో కూడా ఆ యుద్ధం అన్న తర్వాత ఆ బాంబులు వచ్చి పడతాయి. ఎందుకంటే వాళ్ళు మనుషులు కాదు అడిగి వచ్చి పడడానికి. అదేవిధంగా భారతదేశం చేసిన దాడిలో కూడా అక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రార్థనా మందిరాల మీద ఆ బాంబులు పడి ఉండొచ్చు. దాన్ని తీసుకొని వచ్చి ముస్లింల సెంటిమెంట్లను వాళ్ళు ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఖండించాలా, దాన్ని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సోదరులారా, రేపు శుక్రవారం రోజు ఏదైతే భారత జవాన్లు వీరుల్లాగా పోరాటం చేస్తున్నారో, ఎవరైతే భారత జవాన్లు దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అల్లా సుబ్హానాహు తఆలా రక్షణ కల్పించాలా. అదేవిధంగా పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం కాళ్ల దగ్గర రావాలని చెప్పి ప్రతి ఒక్కరు జుమ్మా నమాజ్ తర్వాత ప్రార్థన చేయాలని, అదేవిధంగా జుమ్మా బయాన్లలో ఆలింలు నిలబడి ప్రతిసారి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే మాటలు, ఆ మాటలు ఈ మాటలు కాదు, ఖురాన్లో అల్లా సుబ్హానాహు తఆలా చెప్పిన మాటలు, మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఏ దేశంలో అయితే మేము పుట్టుతామో ఆ దేశాన్ని ప్రేమించడం మా ఈమాన్లో సగం ఈమాన్ అని, అటువంటి బయాన్లు ప్రతి ఒక్క ఆలిం, ప్రతి ఒక్క ముఫ్తీ మసీద్లలో రేపు శుక్రవారం రోజు చేసి ప్రతి ముస్లిం సోదరుడు కూడా దేశం పట్ల గౌరవం, అదేవిధంగా దేశం కోసం ఎంతటి త్యాగమైన చేయడానికి ఖురాన్లో పొందపరిచిన మాటలన్నీ యువతరానికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరు అనవసరంగా భారతదేశంలో ఉన్న ముస్లింల మీద ఏ విధంగా మీరు విషం కక్కినారో మీకే తెలుసు. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. చూడండి, ఈరోజు ఎవరైతే సోఫియా ఖురేషి అని వీర మహిళ ఆర్మీలో, ఆమెకు భారతదేశం ఎంత గౌరవం ఇచ్చింది. అదేవిధంగా దేశం పట్ల మహిళని కూడా చూడకుండా ఆమె తన ప్రాణాలకు తెగించి ఆమె ఏదైతే పాకిస్తాన్ ముష్కర్ల మీద దాడి చేయడానికి కానీ అక్కడ జరుగుతున్న యుద్ధానికి ఆమె ఒక కమాండెంట్ లాగా ముందుంచి నడుపుతుందంటే ముస్లింల దేశభక్తి ఏ విధంగా ఉంటుంది, ముస్లింల ఈమాన్ ఏ విధంగా ఉంటుంది, భారతదేశంలో పుట్టిన ముస్లిం ఈ దేశం కోసం ఎంతటి త్యాగమైన చేయడానికి సిద్ధంగా ఉంటాడని దానికి అదొక నిదర్శనం. దయచేసి ఇప్పుడైనా సరే మీరు కులాలకు మతాలకు రెచ్చగొట్టే మాటలు వదిలేసి మీరు తెలిసి చెప్పారా, తెలియకుండా చెప్పారా, నోరు జారి చెప్పారా, లేకపోతే మీకు ఏం అర్థం కాకుండా చెప్పారు, ఏ ఏ విధంగా మీరు చెప్పినా కానీ భారతదేశంలో ఉన్న ముస్లింలు అందరికీ కూడా మీరు ఉగ్రవాదులతో పోల్చి మాట్లాడిన మాటలను మీరు దయచేసి వాపస్ తీసుకొని టోటల్ ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే దేశ ద్రోహులు ఉంటారో, ఎవరైతే మతోన్మాదులు ఉంటారో, ఎవరైతే ఈ దేశంలో పుట్టి ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో అటువంటి వ్యక్తులు మా ముస్లిం సమాజంలో పుట్టిన వాళ్ళు కానైతే వాళ్ళు చచ్చిపోతే వాళ్లకు జనాజా జనాజా నమాజ్ కూడా చదివించబాకండి. అదేవిధంగా ఇక్కడ ఖబరస్థాన్లలో వాళ్లకు స్థలం ఇవ్వబాకండి. అదేవిధంగా ఇంకా వేరే కులస్తులు ఏం చేస్తారో వాళ్ళ విఘ్నత వదిలేస్తున్నాను. ఈ దేశంలో మనం స్వాతంత్రం కోసం మా పూర్వీకులు పోరాటాలు చేశారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దేశ సమైక్యత కోసం త్యాగాలు చేస్తుండేది ముస్లింలే. అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నప్పుడు చాలామంది సోషల్ మీడియాలో వచ్చి ముస్లింలకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళు ఎటువంటి వ్యాఖ్యలు చేసుకున్నా కానీ మనకు మా దేశమే గొప్పది, మనకు మా దేశ రక్షణే ముఖ్యం, మనకు మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా సస్యశ్యామలంగా ఐకమత్యంతో అందరూ కూడా బాగుండాలనేదే మా అభిమతం. కాబట్టి ఎవ్వరు కూడా ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పోస్టులు కానీ పెడితే వాళ్ళను తిప్పి కామెంట్లు పెట్టే బదులు ఆ పోస్ట్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో తీసుకొని పోయి వాళ్ళ మీద కంప్లైంట్ చేయాలని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మేమందరం కూడా ఈ తల్లి వడిలో పుట్టినాం, మేము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలు కలిసిపోతాం, అదే మా నినాదం. ఈ తల్లి వడిలో పుట్టిన మేము ఈ తల్లి రక్షణ కోసం మా ప్రాణాలైనా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ మట్టిలో పుట్టిన మేము ఈ మట్టిలోనే కలిసిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. భారతదేశం జోలికి ఎవరు వచ్చినా కానీ వాళ్లను సర్వనాశనం చేసేదాకా ఏ భారతీయుడు కూడా నిద్రపోడు. అదేవిధంగా మోడీ గారికి ఖచ్చితంగా పాకిస్తాన్ మీద, అతను మతోన్మాదుల మీద, ఉగ్రవాదుల మీద ఏదైతే అతను పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి మొత్తం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మోడీ గారికి మేమందరం కూడా బలపరుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై హింద్.